హాయ్, హలో, చెప్పండి గారు. ఇది లైవ్ వీడియోనా? మనం చేసే పనులు, మనం తిరిగే ఏరియా నాకు ఒకటే తెలుసు. ఏం తెలుసు? ఇక్కడున్న కొండలన్నీ ఒక్కసారి చూడండి. మనం ఒక కొండల మధ్యలో ఉన్నాం, ఈ బండల మీద. మనము ఎన్నో అనుకుంటాం, చాలా ఊహిస్తాం, కానీ ఊహలు అందవు. ఊహలు అందయి. ఎందుకంటే మనం 12 కలలు కంటాం, కానీ 12లలో రెండు నెరవేరినా మనకు మంచిదే. ఎందుకు? మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మనకు డబ్బు లేదు, 10 ఎకరాల ఆస్తి లేదు. మనకున్నది ఉన్నదానిలోనే తిని బతికుంటే, జీవనం సాధిస్తే బెటరు. ఎందుకంటే పర్వతం పోయి పండ్లు ఇరగొట్టుకునే బదులు ఉన్న దగ్గర ఉండి ఇంత తింటే చాలు కడుపుకి. ఇది మన ఏరియా. మనకు 10 కోట్ల ఆస్తి లేదు, 10 రూపాయలు సంపాదించుకుంటేనే కడుపు తింటాం. మనకు బిల్డింగులు లేవు, మనకు మంచి కార్లు లేవు. తెల్లారి లేస్తే ఇంకో ఇక్కడే ఉండాలి, ఈ గుండ్ల మధ్యలోనే ఉండాలి, ఈ బండలలోనే బతకాలి. మనం చేసే పని వ్యవసాయం. వ్యవసాయం అంటే వ్యవసాయంలో సాయం ఉంది, కానీ ఎవ్వరు మనకు సాయం చేయరు. ఎందుకంటే వ్యవసాయంలో సాయం ఉంది కాబట్టి మనకు సాయం చేయరు. ప్రతి రైతు కష్టపడేది. ఈ గుంటలు బండలు అన్నీ పలగొట్టి మనం పొలం చేసి నాటేసి ఊరి వేస్తే ఎండాకాలం వస్తే ఎండిపోతుంది, ఏం చేయలేని పరిస్థితి.
కానీ ఇదే చూడండి, ఇగో ఇక్కడే ఉంది. ఈ స్థలాన్ని బాగా చేస్తే లక్షలు లక్షలు ఖర్చు అవుతుంది. కానీ ఆ లక్షలు పెడితే మనం పండించే పంటల మిత్తి కూడా రాదు. అటువంటి ఎన్నో చేసి పండిస్తున్నాం. ఇవాళ పండించే కూరగాయలు టమాటాలు కానీ వంకాయ కానీ ప్రతి మార్కెట్లో ఒక రైతు నష్టపోతుండు ఇలా. కానీ కష్ట జీవితమే, నష్టాలలో కూడుకుపోతుండు. ఎందుకు? కానీ రైతు అనేవాడు రైతులాగానే మిగిలిపోతుండు. కానీ రైతు అనేది నలుగురికి అన్నం పెట్టేవాడే కానీ ఏదో సెల్ఫీ వీడియోలు చేసి వీడియోలకు పోజ్ ఇచ్చి మేకప్లు వేసి ఎగరడం కాదు. ఒక రైతు వీడియోను కూడా రైతే చూడలేడు. ఎందుకంటే చెప్పాలన్నా, ఆ రైతు రైతును చూడడు. ఒక సెలబ్రిటీ ఉంటుందా, ఒక నటి ఉంటాడు, ఒక హీరో ఉంటాడు, ఒక క్రికెటర్ ఉంటాడు. ఒక్కసారి పోస్టర్ పెడితే చాలు లక్షల కొద్ది లైకులు వస్తాయి. కానీ ఈ బండలునే, ఈ బండలు, ఈ గుండ్లు, ఈ మధ్యలో ఒక వీడియో పెట్టినా కూడా వెళ్ళదు. ఎందుకు వెళ్ళదంటే రైతు కాబట్టి, రైతు కాబట్టి, మిడిల్ క్లాస్ కాబట్టి, మనం అంత అందంగా ఉండం కాబట్టి, మనం మేకప్ వేయం కాబట్టి. అందంగా ఉన్న మేకప్ వేసి అందంగా ఉంటే ప్రతి ఒక్కరు లైక్ చేస్తారు. మనం ఆ లైకులు మనకు రావు. ఒక రైతు కష్టపడి బండలు కొండలు పిండి చేసినా రైతులకు రావు. ఎందుకు రావంటే చూడండి, ఇక్కడనే ఉండి వీడియో ఈ కిందిది ఇక్కడికించి కనబడుతుంది మన పొలం, కిందికించి ఈ చెట్లకి కనబడుతుంది మన పొలం. మనము ఇగో సూర్యుడు కనబడుతాడు ఇప్పుడు. ఇగో సూర్యుడు, ఈ సూర్యుడు అక్కడ ఎట్లా అయితే వస్తాడో ఇక్కడ పోయేదాకా రైతు కష్టపడాల్సిందే. కానీ రైతు చేసే పనికి పేరు చెప్పుకోవడమే తప్ప 10 రూపాయలు అయితే సంపాదించి బిల్డింగ్ కట్టి కారు కొని తిరగాలని ఆశలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ ఏ రైతుకి సాధ్యం కాదు. నమ్మక ద్రోహం చేసిన వాళ్ళకి ఫుల్ పైసలు ఉంటాయి, కార్లు ఉంటాయి, బిల్డింగ్లు ఉంటాయి. కానీ మనకు మాత్రం ఏం ఉండదు. ఎందుకంటే నిజాయితీగా బతాం కాబట్టి. నిజాయితీగా బతికే రావు. ఇవాళ పోయి అన్ని బోంకిచ్చి బోర్లు వేసి అరే నీకు 20,000 30,000 చేపిస్తా అని చెప్పేసి నేను దగ్గరుండి 40,000కు నీకు ఇప్పిస్తా అంటాడు, 20,000 తీసుకుంటే ఆడు దబ్బున పైకి పోతాడు. కానీ నిజాయితీ ఉన్నవాడు మాత్రం ఈయనే ఉంటాడు. ఇగో ఇదే బండల మీద, ఇదే కొండల మీద తిరుగుతాడు. ఎందుకో తెలుసా? ఎప్పటికీ అదే అన్యాయం చేసేవాడైతే ఎక్కడో ఉంటాడు. ఎందుకు? ప్రతి కొండ మీద కాదు, గుండు మీద కాదు, ఏసీ కార్లల్లో రోడ్డు మీద సూప్ టాప్, మెడల చైను, చేతికి వాచ్, మంచి బూట్లు, మంచి బట్టలు, షూలు. మనకేముంటాయి? ఇది అంతే. అవసరమైతే మనం చేయాల్సిన పని ఏం పని? వ్యవసాయం చేయడమే. చదువు రాదు, సంధ్య రాదు. ఇక చదువు వచ్చిందా మనకు తెలియదు. చదువు ఏం రాదు మనకు. మనం చేయాల్సిన పని వ్యవసాయం. పొద్దుగాల లేస్తే కష్టపడాల్సిందే, వ్యవసాయం చేయాల్సిందే, ఇక మనం తిరగాల్సిందే. తెల్లారు లేస్తే ఈ గుట్టలలో ఉండాల్సిందే. ఇది మన జీవితం, మన రహదారిగా ఇట్లుంటుంది మన రహదారి. మట్టిలో పుట్టినాము, మట్టిలో కలుస్తాము. మట్టి వాసన వచ్చిందంటే వాన పడ్డట్టే మనకు. మట్టి వాసన వాన పడ్డప్పుడు ఎంత మంచిగా వస్తుందో చూడండి ఒకసారి. ఇది మనకు కావాల్సింది. ఆహా, ఇవాళ మంచి బిర్యానీ తిందాం అనుకుంటాం, జేబులో పైసలు ఉండవు. మంచిగా మందు తాగాలనుకుంటాం, జేబులో పైసలు ఉండవు. Middle class, middle class, middle class, middle class. మనకు అడ్డం వచ్చేది మధ్యతరగతి కుటుంబం. ఇంట్లో మంచి పొజిషన్లో ఉండాలనుకుంటాం, సాధ్యం కాదు. మంచిగా తినాలి, బతకాలనుకుంటాం, సాధ్యం కాదు. పోనీ మన మధ్యతరగతి కుటుంబం కాదు, పోయి అడక తిందామంటే మన మనస్సాక్షి ఒప్పుకోదు. అడక తినలేము, దోసుక తినలేము. మనము ఒకరి దగ్గర చేయి సాపి అడుక్కొని తినలేము. మనం మధ్యతరగతి కుటుంబాలే మన జీవితాలకు నాశనం చేస్తాయి, అంతే. కానీ ప్రయోజనం ఇంకా కష్టపడితే ముందుకు వెళ్తామేమో. గొడ్డు చాకరీ చేసినా కానీ కాదు, సాధ్యం కాదు. ఎందుకు కాదంటే ఇలా మనం పంట చేను వేసినాం, పంట పండేదాకా రేటు ఉంటుంది, పండించినాక రేటు ఉండదు. ఇలా కానివాడు లేడు. ఏదైనా, ఏ ధాన్యమైనా, ఏ కూరగాయ అయినా రైతు, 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 రైతు. రైతుల మీద ఎన్నో సాంగులు వచ్చినాయి కానీ రైతు బతుకు మాత్రం మారదు. రైతు బతుకు మారదు. ఎందుకు మారదంటే మనము తెల్లారులేసి మనం కూడా ఒక వీడియో తీయాలనుకుంటాం, మనం పొద్దుగాల ఒక వీడియో పెట్టాలనుకుంటాం. కానీ ఏదో ఒకటి తప్పో బొప్పో చేసి వీడియో పెడతాం, కానీ దాన్ని ఎవరు చూడరు, దాన్ని చూడరు, ఎవరు చూడరు. చూడనప్పుడు విసుకొస్తుంది. మనం పండించిన పంట కూడా అంతే, ఒక్కసారి పండిస్తాం, రెండోసారి పండిస్తాం, మూడోసారి పండిస్తాం. ఎవడు కొనకపోతే ఏమవుతుంది? నాలుగోసారి వేయం. వేయకపోతే ఏమవుతుంది? మన బద్దలేండి, అది కొన్ని అట్లా లాస్ అవుతుంది, ఇది ఇట్లా లాస్ అవుతుంది. కానీ రైతు బాగుపడాలంటే చాలా కష్టం. నేనైతే చూస్తూనే ఉన్నా, హైదరాబాద్ నుంచి కాయ కష్టం చేసి ఊరికి వచ్చిన, వ్యవసాయం చేసుకొని బతుకుదామని చెప్పేసి. కానీ మనకు రావే, ఏ పంట పండించినా పండుతుంది కానీ గిట్టుబాటు ధర రాదు. అందుకే మనం ఏ పని చేసినా సత్రనాశనం సర్వదిశ. ఎవడి కర్మ వాడే రాసుకున్నాడు, ఎందాకైనా పోతానంటున్నది. ఎవరి కర్మ వాడిది, ఎవరి కర్మ వాడు దేవులేడు, మన కర్మ మనది. ఏం చేస్తాం, మనకు బ్రహ్మదేవుడు అట్ట రాసిండు. రైతుగా పుట్టి రైతుగా అనుభవించు నరుడా అని పంపించిండు. కానీ నరకలోకమే చూస్తున్నాం తప్ప స్వర్గానికి పోతామని మనం ఏమన్నా కళ్ళు కంటున్నామా? కలలు కంటుండొచ్చు స్వర్గానికి పోతామని, కానీ పోము. ఈ రైతు పోడు. ఎందుకంటే తెల్లాలేస్తే భూమిని కదిలిస్తూనే ఉంటాడు, దున్నుతూనే ఉంటాడు, దాన్ని బలగా తిరుగుతూనే ఉంటాడు. కానీ ఏ కాలికి మట్టి అంట చూడు, వాడు ఈ లెవెల్ ఉంటాడు. ఎందుకు చెప్పాలన్నా, అది కూడా కాలుకు మట్టి అంటుందండి. ఇంట్లో పోతే మార్బుల్ ఉంటాయి, బయటికి వస్తే షూలు ఉంటాయి, ఎక్కితే కార్ల కింద కాలుకు ఉంటుంది. మన లెక్క కష్టం చేయరు. కాబట్టి ఆ దేవుడు కూడా ఏమంటాడంటే, ఏ భూమి తిరిగిపోతలేడు, వాడు భూములు అమ్ముకొని బతుండు తప్ప భూమిని అయితే చీరుస్తలేడు, భూమిని అయితే తవ్వి పండిస్తలేడు. కానీ అది లెవెల్ వాళ్ళకే ఉంటుంది, మనకు లేదు. మనం ఏం చేయాలి? చప్పుడు యొక్క మూసుకొని పంట పండియాలి, ఎండబెట్టాలి, పండియాలి. అది అమ్మకపోతే పారవేయాలి. అది ఇంకా కాయ పోకపోతే గొర్రె మేపాలి, బర్రె మేపాలి, అవన్నీ బతాయి. కోతులు బతున్నాయి, పందులు బతున్నాయి, పిట్టలు బతున్నాయి, నెమళ్ళు బతున్నాయి, గొర్రెలు బతున్నాయి. కానీ మనం పండించిన పంటల ప్రతి ఒక్క జీవరాశి బతుంది. కానీ దాన్ని నమ్మి మనం మాత్రం బతుకుతలేము. మనము దాన్ని నమ్ముకొని బతుకుతున్నాం కానీ అది అమ్మి మనలా బతికిస్తలేదు. Middle class, middle class, middle class, middle class, మధ్యతరగతి కుటుంబాలు. ఇదే ఫ్రెండ్స్, మనకేం లేదు. ఇక అందరు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని పెడతారు కానీ మనం కూడా ఫ్రెండ్స్ అని అంటున్నాం కానీ వద్దులే, మనకు ఫ్రెండ్స్ ఎవరు లేరు చాలామంది. హాయ్ ఫ్రెండ్స్, నాకు 100 మంది ఉర్రు ఫ్రెండ్స్ అనటానికి ఏం లేదు. ఏకాకి వచ్చినప్పుడు ఒకటే, పోయినప్పుడు ఒకటే. మన జీవితమే middle class life. Bye.